హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్, అందరూ బాగున్నారా? సో ఈ శారీస్ నేను తెప్పించిన స్టాక్ ఫస్ట్ వచ్చేసి ఇంత అండి. సో ఇవన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, ఇంకా మాకు కావాలి మాకు కావాలి మాకు కావాలని చెప్పి అడుగుతూనే ఉన్నారనమాట. సో ఇంకా ఒక హండ్రెడ్ శారీస్ అయితే తెప్పించానండి. సో మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది క్రష్ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ మొత్తం కూడాను ఇది చూడండి, కౌస్ ఉంటాయి, వైట్ కలర్లో కౌస్ ఉంటాయి, గ్రీన్ కలర్ అండ్ కొంచెం లైట్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అలా ఉంటాయన్నమాట. శారీ అంతా కూడాను మెత్తగా ఉంటుందండి, కట్టుకున్నా కూడా అసలుకి మీకు ఆ ఫీలింగ్ అనేది ఉండదండి. ఎంత ఎంత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంచుకున్నా కానీ శారీ అంతా బాగుంటుందన్నమాట. కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. Super super super. Online payment ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. సో మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు వదులుకోవద్దు. కౌస్ శారీ సూపర్ ఉందండి. సో ఇది కూడా సెకండ్ శారీ, ఇది కూడా కౌస్ శారీనే అండి. దీనికి కూడా ఆవులు ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు తీసుకోవాలనుకున్నట్లయితే నాకు స్క్రీన్ షాట్ పెట్టి, ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి పిన్ చేయండి. Online delivery sorry online delivery ఉంటుందండి. పేమెంట్ కూడా ఆన్లైనే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. బట్ చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందా అని. సో అలా ఏముండదు. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి పళ్ళు ఉంది చూసారా, సేమ్ అలానే ఉంటుందండి, ఆ కలరే ఉంటుందన్నమాట. వైన్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ శారీలో నాకు మెయిన్గా శారీ కలర్ సూపర్ అండి, కాంబినేషన్ కలర్ అంతా కూడా బాగుంటుంది. సో ఇదొకటి సింపుల్ శారీ. ఈ మధ్య సినిమా వాళ్ళు, సీరియల్స్ వాళ్ళు చాలా ఎక్కువగా కట్టుకుంటున్నారండి. త్రీ కలర్స్ వస్తాయి, రెయిన్బో కలర్స్ అంటారు, రెయిన్బో శారీ అని అంటారనమాట. ఫోర్ కలర్స్ వస్తాయి, బట్ చాలా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి just only five hundred rupees అండి. ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ప్రజెంట్ దీంట్లో ఒక కలరే ఉంది, ఆ కలర్ కూడా సూపర్ సూపర్ సూపర్. ఈ పైన ఉన్న కలర్ మెరూన్ కలర్ ఉందన్నమాట. కింద కలర్స్ అన్నీ కూడా సేమ్ అండి. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మనకి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అయితే ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను కదా, ఈ శారీస్ అండి, కౌ శారీస్ క్రష్. ఈ శారీని క్రష్ ఫ్యాబ్రిక్ అంటారండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా ఉందంటే అండి, నేను అసలుకి శారీ చూసినప్పుడు అబ్బా అంటే నాకు చూసిన వెంటనే భలే నచ్చేసింది అనమాట. చాలా తెప్పించానండి, ఎందుకో తెలీదు, తీసుకుంటారు తీసుకుంటారని ఒక పెద్ద నమ్మకం అనమాట. చాలా తెప్పించాను, ఉన్నవన్నీ తెప్పించేసుకున్నాను, మళ్ళీ ఆర్డర్ పెట్టాను అనమాట. సో తెప్పించినవన్నీ కూడా అయిపోయాయి, మళ్ళీ ఆర్డర్ చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, అవి కూడా ఈరోజు వచ్చేసాయి అనమాట. సో ఇంకా నేను ఆ బండిల్ అయితే ఓపెన్ చేయలేదండి. But super super. Even ఈ క్లిప్ తీసింది నేను త్రీ డేస్ బ్యాక్ అండి. త్రీ డేస్ బ్యాక్ తెప్పించాను, three days or two days back తెప్పించా. But saris మాత్రం ఫుల్గా వెళ్ళిపోయాయండి. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ శారీ, ఆ వైన్ శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చాలా నేను తీసుకొచ్చిన శారీస్ అన్నిట్లో నాకు బాగా నచ్చిన శారీ అయితే అదే అండి. హలో అండి, హాయ్. సో ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారో తప్పకుండా చెప్పండి. సో ఫైనల్లీ అయితే మన బిజినెస్ మంచిగా సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుందండి. సో మీ అందరికీ కూడా నా బిజినెస్ సక్సెస్ సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా, ఇది నాదే కాదండి మీది కూడా. సో నన్ను ఎవరైతే నువ్వు మా కూతురు లాంటి దానివమ్మా, నువ్వు మాకు చెల్లి లాంటి దానివమ్మ, అక్క అక్క లాంటి దానివమ్మ అని ఎవరైతే ఎంకరేజ్ చేసి మంచిగా కొనుక్కున్నారో సో వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much అండి. బట్ ఏంది అంటే మన బిజినెస్ ఎలా రన్ అవుతుందనేది నేను మీతో షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ నేను మీకు వీడియో చేస్తాను కదండి, వీడియో చేసిన తర్వాత ఆ వీడియోలో షేర్ చేస్తాను నేను. సో ఎవరికైతే శారీస్ అనేవి నచ్చుతాయో వాళ్ళు నాకు వాట్సాప్ చేస్తారు. ఆ వాట్సాప్ చేసే కార్యక్రమంలో కొంతమంది పిక్స్ పెట్టమని అడుగుతారు, సో కొంతమంది వీడియోస్ పెట్టమని అడుగుతారు, కొంతమంది లైవ్లో చూసి కొనుక్కోవాలని అని చెప్తారు. సో ఏంటంటే ఆఫ్ షాప్కి వచ్చి తీసుకోవడం వేరనమాట, ఆఫ్లైన్ వేరండి. సో రెండు సేమే. కొంచెం షాప్కి వచ్చి తీసుకుంటే ఏంటి అంటే ఆన్లైన్లో కాల్స్ ఎత్తడం, సో అదంతా ఏమీ ఉండదన్నమాట. బట్ ఆఫ్లైన్ ఇది ఆన్లైన్ ఏంటి అంటే ఆఫ్లైన్ ఆఫ్లైన్కి ఆన్లైన్ డిఫరెన్స్ ఏంటి అంటే కాల్స్ ఎవ్రీ టైం మనం మొబైల్ చూస్తూ ఉండాలి, కాల్స్ ఎత్తాలి, అలా మెసేజెస్కి రిప్లై ఇవ్వాలి, ఏమన్నా డౌట్ ఉంటే దానికి మనము క్లియర్ చేయాలి. సో ఇలాగ చాలా ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత ఎవరినన్నా ఒక మనిషిని పెట్టుకొని చేపించుకుంటే కొంచెం మనకి పని తగ్గుతుంది, కిడ్స్ ఉన్నారు కాబట్టి. బట్ ఇది నా న్యూ బిజినెస్ అనమాట. మనము ఏదో పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి అయితే తీసుకొని రాలేదు కాబట్టి నేను నా స్టార్టింగ్ పెట్టుబడి ఎంత అంటే నేను ఒక థర్టీ కే పెట్టుబడి అయితే పెట్టానండి. థర్టీ కే పెట్టి నేను తెప్పించాను అనమాట శారీస్ అయితే. సో అన్నీ కూడాను నాకు కావాల్సిన బల్క్లో ఉన్న శారీస్ ఇటు బ్యాక్ సైడ్ ఉంటాయండి. నాకు ఎంత వాటికైతే ఆర్డర్స్ ఉన్నాయో ఆ ఆర్డర్స్ని నేను చేసుకోవడానికి ఇక్కడ కొన్ని పెట్టుకుంటాను అనమాట వరుసగా. సో ఆ శారీస్ అన్నీ కూడా నేను అడ్రస్లు అవన్నీ రాసుకొని ఫస్ట్ వెంట money సెండ్ చేసిన వెంటనే నేనైతే అడ్రస్లు ఇవన్నీ నా నోట్ చేసుకొని లోపల పెట్టేస్తానండి. అలా పేపర్లో నోట్ చేసుకొని లోపల పెట్టేసుకుంటాను అనమాట. లోపల పెట్టేసుకొని నాకు ఎప్పుడైతే కుదురుతుందో ప్యాకింగ్ అదంతా చేయడానికి, సో అప్పుడు నేను ప్యాకింగ్ అయితే చేసేసుకుంటానండి. బట్ అడ్రస్లు రాసుకొని ప్యాకింగ్ ఇదంతా చెయ్యి చేసి నెక్స్ట్ ఫోన్ కాల్స్కి అదంతా రెస్పాండ్ అయ్యి, మెసేజెస్కి అదంతా రెస్పాండ్ అయ్యి, సో చేసుకుంటే చాలా ఒక బిగ్ ప్రాసెస్ అండి నిజంగా. నేను ఒక టూ త్రీ డేస్ నిజంగా ఈరోజు కొంచెం ఫ్రీ అయ్యాను, కానీ మొన్నటి నుంచి ఒక ఫోర్ డేస్ మాత్రం ఫుల్ బిజీ అండి. ఫోర్ డేస్ బ్యాకే కదా మన బిజినెస్ స్టార్ట్ చేసింది, వన్ వీక్ కూడా అవ్వలేదండి. So full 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 busy అండి. ఫైవ్ డేస్ అయినట్టుంది అంతే. సో బట్ వీడియో పెట్టిన తర్వాత మాత్రం చాలా చాలా బిజీగా ఉంటామండి. ఎందుకంటే మనం అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్, క్లాత్ అంతా కూడా చాలా బాగుంది, క్వాలిటీ అంతా బాగుంది, ప్రైజెస్ అంతా కూడా రీజనబుల్. సో అందుకు చాలామంది కొనుక్కున్నారండి. నేను అందుకే మళ్ళీ మళ్ళీ స్టాక్ ఇదంతా కూడా తెప్పించాను. మళ్ళీ స్టాక్ ఈరోజు అయితే వచ్చింది. నేను మీతో మళ్ళీ షేర్ చేస్తాను ఏ ఏ శారీస్ వచ్చాయి ఏంటి ఇదంతా కూడా మొత్తం అంతా మళ్ళీ షేర్ చేస్తాను. సో అంటారు కదా, కష్టే ఫలి, కష్టపడితేనే మనకి ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. సో అది ఖచ్చితంగా నిజం అండి. కష్టపడితేనే మనకి ఏదైనా ఉంటుందన్నమాట. ఊరకనే వచ్చే డబ్బు అలానే పోతుందండి. ఇది ఎక్కడ ఈ సామెత నిజంగా నిజంగా కొన్ని సామెతలు ఉంటాయండి, అవన్నీ ఏమీ ఆషామాషిగా రాసినవైతే ఏం కాదండి, నిజంగా జరిగే విషయాలు రాసినవే అండి. <laughs> నేను ఆల్రెడీ ఒకసారి ఏంట్రా ఏంటి చూడు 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 నాకు చెప్తుంది అమ్మ, ఇట్లా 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 అని చెప్తుంది అనమాట. ఒక పక్క ఫోన్లో బొమ్మలు చూస్తా నాకు ఇట్లా చెప్తుంది. ఇప్పుడు దాకా ఇద్దరు ఆడుకున్నారండి ప్రశాంతంగా. నేను నా పనులన్నీ చేసుకున్నాను అనమాట ఈరోజు అయితే. ఈరోజు ఇవంతా కూడా ప్యాకింగ్ చేసి కొరియర్ అతన్ని పిలిచి మొత్తం అన్నీ ఇచ్చేసాను. సో ఇంకా ఆ తర్వాత నాకు మొత్తం ఇల్లు చిమ్ముకోవడం, తుడుచుకోవడం, రోజుకి రెండు సార్లు చిమ్ముకోవడం, తడిగుడ్డ పెట్టడం అయిపోతుందండి. పిల్లలతో బట్టలన్నీ కూడా మిషన్లో వేసేయడం, ఆరేసుకోవడం, ఈ పక్క బట్టలన్నీ సర్దడం, మడత పెట్టడం. సో బట్టలు మడత పెట్టడం అంటే చిరాకండి. అదే కొంచెం రెండు మూడు రోజులు అలానే పెడతా అనమాట మడత పెట్టకుండా. సో అదొక్కటే కొంచెం నాకు చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అదంతా చేసుకొని ఇక్కడ ఒక ప్లాస్టర్ వేసేస్తే మంచిగా అడ్రస్ పేపర్ ఎక్కడికి పోకుండా ఇంకా అలానే ఉంటుందన్నమాట. సో ఏంటంటే ఒక బిజినెస్ చేస్తుంటే ఒక ఎగ్జైట్మెంట్ ఇదంతా చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా అదిగాకొచ్చేసి నాకు అందరూ హ్యాపీ అండి, అమ్మ నాన్న అందరూ కూడా హ్యాపీ. నాకు ఇంకా మా అన్నయ్య సజెషన్స్ ఇవ్వడం, సో ఇట్లా ఇట్లా చెయ్యి, ఇట్లా ఉండు అని చెప్పడం. సో ఫస్ట్ అయితే అమ్మ వద్దనింది, వద్దు ఇలాంటివి పెట్టుకోకు, డబ్బులు అనవసరంగా నువ్వు నాశనం చేసుకోకు, నీకు ఎన్నోసార్లు చెప్పాను నేను, నువ్వు ఇప్పటికే చాలా డబ్బులు నాశనం చేసావు, అది ఇది అతి ఖర్చులు పెట్టి అమ్మ నన్ను తిట్టి పెట్టిందండి. సో అమ్మున్నప్పుడు నేను అసలుకి అమ్మని అడిగాను, నేను తెచ్చుకున్నా చేస్తాను, ఇలా నా వల్ల కాదు, నేను అసలు నేను నేను ఖాళీగా ఉంటే నాకు నాకు పిచ్చిదాన్ని అయిపోతున్నాను నేను, నాకు ఏం బాగాలేదు, నా మనసంతా ఏం బాగాలేదు అని చెప్పి చెప్తే, వద్దు అయినా వద్దు, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు డబ్బులు దాచిపెట్టుకోవడం చాలా మంచిది, సో నువ్వు ఒక్కదానివే సంపాదిస్తున్నావు, ఇది నీకు అవసరం అని అమ్మ చాలా చెప్పిందనమాట.
వద్దు, వద్దు, వద్దు అని చాలాసార్లు తిట్టించుకున్నాను కూడా నేను అమ్మ చేత. అమ్మ ఎప్పుడైతే వెళ్ళిందో, అమ్మ వెళ్ళిన తర్వాత నేను ప్లాన్ చేశాను. ఓకే, ఇలా ఇలా చేద్దాము అమ్మకి చెప్పకుండా. నిజంగా అమ్మకి తెలియదండి నేను బిజినెస్ స్టార్ట్ చేసిన విషయం. వీడియో పెట్టిన తర్వాతే చూసిందనమాట. ఆ రోజు నేను ఇవన్నీ ఆర్డర్ చేస్తూ ఉంటే శారీస్ ఇవన్నీ క్యాటలాగ్స్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే అమ్మ ఫోన్ చేసి నేను బిజీగా ఉన్నాను తర్వాత చేస్తాను పెట్టేశాను. సో ఇంకా ఏం చేస్తున్నావు ఏంటి అని నాలుగైదు సార్లు చేసిందండి. అమ్మకి డౌటే అనమాట నా మీద. నేను అన్నీ ఖర్చు పెట్టేస్తూ ఉంటానండి, ఆలోచించకుండా ఖర్చు పెడతానని చెప్పి అమ్మకి డౌట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎర్నింగ్స్ నా మీదే ఆధారపడి ఉన్నాయి. అది కాక వెనకమాల ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లల భవిష్యత్తు నా మీద ఆధారపడి ఉందని చెప్పి సో పదే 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 చెప్తా ఉంటుందండి, ఇలా సేవ్ చేసుకోమ్మా, ఇలా ఉంచుకోమ్మా, నువ్వు అతిగా ఏం ఖర్చు పెట్టకు, ఖర్చులు తగ్గించు, ఇలా మా అమ్మ ప్రతిదీ నాకు చెప్తా ఉంటుంది. సో అమ్మ ఎప్పుడైతే వెళ్ళిందో ఆ తర్వాత నేను వీడియో పెట్టాను చూసారా, మన నేను ఇలా బిజినెస్ స్టార్ట్ చేశాను ఇది శారీ అని చెప్పి. సో అప్పుడు అమ్మ చూసి అప్పుడు మళ్ళీ నాకు ఫోన్ చేసింది అనమాట. సరే సరే కానీ కానీ ఇంకప్పుడు ఇంకేం అనలేదు. అమ్మ బాగానే ఉందమ్మా, బాగానే రన్ అవుతుంది, నువ్వేం భయపడకు అది ఇది అని చెప్పి తర్వాత ఇంక అయితే ఇంకా ఏం అనలేదండి. సో ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు ఇంకా హ్యాపీ అనమాట, బాగానే రన్ అవుతుంది మంచిగా, దేవుడి దయ వల్ల, మన సబ్స్క్రైబర్స్ దయ వల్ల, మన కస్టమర్స్ దయ వల్ల అంత మంచిగానే రన్ అవుతుంది. సో ఇంకప్పుడు ఇంకేం మాట్లాడేది ఏం లేదు. కానీ నేను చెయ్యాలనుకున్నది చేసేస్తానండి, ఆగనమాట. మా అమ్మ ఇప్పుడు వద్దన్నా నాకు ఎప్పుడైతే చేయాలనిపిస్తుందో అది చేసేస్తాను. సో ఇంకా ఆ తర్వాత అది సక్సెస్ అయితే హ్యాపీ, సక్సెస్ కాలేదనుకోండి <laughs> ఇంక మళ్ళీ మా అమ్మ చేత తిట్లు తిప్పించుకు తిట్లు తిట్టించుకుంటాను. సో అలా అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకంతే, తప్పదు. ఎందుకంటే కొన్ని చెయ్యాలి అనుకున్నప్పుడు ఇంకా చాలా చాలా ఉంటాయి గోల్స్, అవి ఎటు నెరవేరలేదు. ఇలాంటివి కూడా నెరవేరకపోతే ఎలా అని చెప్పి నేనైతే ఇలా ప్లాన్ చేశాను. ఆ రోజు నా అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం అయిపోయాయండి. డబ్బులు మొత్తం వాళ్ళకి ముందే పే చేసేయాలి మనం శారీస్ రాకముందే. ఎందుకంటే వాళ్ళు మనకి ఇవ్వరండి, పేమెంట్ ముందే ఉంటుందన్నమాట మనం తీసుకునే వాళ్ళ దగ్గర కూడాను. సో అలానే ఉంటుంది పరిస్థితి. డబ్బులన్నీ అయిపోయాయి. అమ్మ అడిగింది, డబ్బులు ఉంచావా, మొత్తం అంతా అయిపోగొట్టేసావా ఏంటి, అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి ఏంటి అని చెప్పి. సో మొత్తం అయిపోయినాయి అని చెప్తే తిట్టి పెట్టిందండి. కొన్నన్నా ఉంచుకోవాలి కదా, ఇంట్లో ఖర్చులు ఉంటాయి కదా. లేదమ్మా నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, మంచిగానే ఉంటుంది, పాజిటివ్గా ఆలోచించు, నెగిటివ్గా ఆలోచించొద్దు అని చెప్పి అలా చెప్పి ఇలా స్టార్ట్ చేస్తే మన బిజినెస్ అయితే ఇలా రన్ అవుతుందండి. పర్లేదు, మంచిగానే రన్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉన్నానండి నేను బిజినెస్ పరంగా. ఇంకా నాకు సో మొత్తం అంతా చేసేసానండి. ఏవైతే ప్యాకింగ్స్ వచ్చాయో పర్ డేలో, సో ఆ ప్యాకింగ్స్ అన్నీ కూడా నేను చేసి పెట్టేశాను. ఇంక ఇవంతా ఈ శారీ నిజంగా సూపర్ సూపర్ అండి. ఇంకా నెక్స్ట్ ఈ కౌ శారీస్, ఇవి రెండు ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ బొమ్మలో ఉన్న చీర, ఈ శారీ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ కౌ శారీస్ అయితే సూపర్, ఎంత బాగా వెళ్తున్నాయంటే చాలా వెళ్తున్నాయండి. రోజుకొచ్చి దాదాపు చాలామంది ఒక థర్టీ శారీస్ అలా కొనుక్కుంటున్నారనమాట. అంత డిమాండ్ ఉంది ఆ శారీస్కి అయితే. నేను మళ్ళీ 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 ఆర్డర్ చేసి తెప్పిస్తున్నాను. నేను పక్క ఇక్కడ, సో నేనేంటి ఇటు పక్క ఇక్కడ అన్నీ సర్దుకుంటా ఉంటే యోమిక వచ్చేసి అన్నీ కదిలిస్తూ ఉంటుంది. సో ఇదండి vlog, మన బిజినెస్ స్టోరీ అయితే ఇది. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.